ఒక ఐదేళ్ల పాలనలో వల్లభనేని వంశీ చేసిన దుర్మార్గాలు ఇంత అండి. రెండు వందల ముప్పై కోట్లు రెండు వందల ముప్పై కోట్లు ఓన్లీ ఆన్ గ్రావెల్ అండ్ ఇసుక, మనకి మట్టి తవ్వకాల స్కామ్ లో ఈ ఇతను సంపాదించింది. ఎన్ని రకమైన అక్రమాలండి. ఇదంతా కాకుండా అసలు అరెస్ట్ అయిన కేసు ఏంటి? గన్నవరం tdp ఆఫీస్లో పార్టీని ధ్వంసం చేసి, tdp లీడర్స్ కార్లను ధ్వంసం చేసి, అక్కడున్న మనుషుల్ని కొట్టి ఇంత అరాచకం చేస్తే, ఆ రోజు tdp వాళ్ళు వైసీపీ ప్రభుత్వం రన్ అవుతున్న టైంలో కం కంప్లైంట్ ఇచ్చినా కూడా కంప్లైంట్ని స్వీకరించకుండా దానిపైన యాక్షన్ తీసుకోకుండా కూర్చున్న సమయంలో ఈ సో కాల్డ్ వంశీ అప్పుడు బయట హాయిగా తిరిగినప్పుడు, ఇప్పుడు ఆ రోజు కంప్యూటర్ ఆపరేటర్ tdp వర్గాల్లో ఆ ఆఫీస్లో కంప్యూటర్ ఆపరేటర్ అయిన Satyavardhan, who is an S C candidate, అతను ఇచ్చాడు complaint and the complaint was filed by them. T D P వాళ్ళు అతని నుంచి ఫైల్ చేయించారు. కానీ అతను సడన్ గా వచ్చి విత్డ్రా చేసుకున్నాడు కంప్లైంట్, ఎందుకంటే నన్ను బలవంత పెట్టి చేయించారు అని చెప్పి. కానీ విచారించగా తెలిసింది ఏంటంటే సత్యవర్ధన్ని they have kidnapped and kidnap చేసి they have beaten him in very private part which no one can say. ప్రాణం పోయి ఉండేది అతనికి. అలా కొట్టి ఈ రోజు ఎస్సీస్ అందరు సపోర్ట్ వచ్చారు అతనికి ఏపీలో. కొట్టి నన్ను బలవంతంగా tdp కేసు పెట్టించిందని చెప్పి ఆరోపించి తిరిగి tdp మీద పెడుతుంటే the police sector has taken the issue very seriously and police వాళ్ళు ఆ సత్యవర్ధన్ హింసించిన ప్రూఫ్స్, సీసీటీవీ ఫుటేజ్ అపార్ట్మెంట్ దగ్గర అవనండి, కోర్టు బయట వాళ్ళ సీసీటీవీ ఫుటేజ్ అవనండి, కలెక్ట్ చేసి వంశీని పట్టుకోవడానికి my home భుజాకు వచ్చారు. ఇలా విజయవాడ కమిషనర్ రెక్కీ చేసి వంశీ my home భుజాలో ఉన్నప్పుడు రాయదుర్గం పోలీస్ వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకున్నారు. ఎందుకంటే భుజాలో సెక్యూరిటీ ఇష్యూస్ చాలా ఎక్కువ ఉన్నాయి and to permit anyone it is really impossible కాబట్టి they have taken the advantage and help of Rayadurgam police and enter అయిన తర్వాత వంశీ నలభై ఐదు నిమిషాల్లో బట్టలు మార్చుకొస్తా అని చెప్పి లోపలికి వెళ్ళి, చాలా మంది అనుకున్నారు, చాలా మంది మీడియాస్కి కాల్ చేశాడు హెల్ప్ కోసం అని చెప్పి, but there was no visible thing. కానీ వెనకమాల సర్వెంట్ క్వార్టర్ డోర్ ఉంటుంది కదండి, దాని నుంచి పారిపోతుంటే ఇది వినికిడిగా we heard about it, there is nothing evidential, so we're just conveying that. ఏంటంటే ఒక లేడీ కానిస్టేబుల్ చూసి పట్టుకుందని ఈ సో కాల్డ్ వల్లభనేని వంశీని తన కుడి చేత్తో కొడితే అతను ఎడం చెంప పైన దెబ్బ తగిలిందని చెప్పి కూడా వార్తలు ఉన్నాయి. సో ఇదా పరిస్థితి అని చెప్పి చాలా మంది నవ్వుకున్నారు. అండ్ ఆంధ్రప్రదేశ్లో ఇతను ధర్నాలు, ఇతను చేసిన దౌర్జన్యం కింద నలిగిపోయిన చాలా మంది నిన్న చాలా ప్లెజెంట్ డే కింద ఫీల్ అయ్యారు. నిన్న మొన్న అమ్మయ్య రాష్ట్రంలో న్యాయం మొదలైందని చెప్పి. మనం చూసుకుంటే లెక్క అయితే ఎన్నెన్ని అక్రమాలు చేశాడండి వంశీ. మనం చూసుకుంటే ఇక్కడ మనకి జాస్తి వెంకటేశ్వరరావు, ఆయన ముస్తాబాద్లో హీజ్ అ tdp క్యాండిడేట్ అండి. వైసీపీలో జాయిన్ అవ్వాలని చెప్పి బెదిరించి ఆయన జాయిన్ అవ్వకపోతే ఆయన భూములు కబ్జాలు చేసి ఆయన పైన కేసులు పెట్టి హింసించాడు వంశీ.
ఆ ఇదంతా పక్కన పెడితే మర్లపాలెంలో మనకి సూరంపల్లి చెరువు ఉందండి, గన్నవరం దగ్గర మర్లపాడు. సూరంపల్లి చెరువును ఆక్రమించేసి దాని పక్కనున్న ఎస్సీలు ఎస్టీలు అందరినీ తరిమేసి నివాసాలు ఉంటారు కదండి, అక్కడ కూడా మట్టి ఎత్తుకుపోయాడు గొప్పవాడు. ఇదంతా కాకుండా పోలవరం గట్టులో ఎర్ర మట్టిని పెడతారు గట్టు కింద, ఆఖరికి ఆ గట్టు మట్టి కూడా ఎత్తుకెళ్ళిపోయిన ఘనకీర్తుడు వంశీ.
సో మట్టి మాఫియాకి ఆద్యుడు.
చెప్తానాగండి, ఇక్కడతో ఎండవల ఈ మాఫియా స్కామ్. ఆ మట్టి తవ్వుకెళ్ళిపోయిన గొప్పవాడు అంటే పోలవరం మట్టి కూడా అంటే ఇంకా ఎంత కకృతిలో ఉందో గవర్నమెంట్ మీరు అర్థం చేసుకోండి. ఇది ఓన్లీ మట్టి మాఫియా, చాలా ఉన్నాయి ఇంకా ఈ మహానుభావుడి. ఇదంతా కాకుండా బ్రహ్మలింగ చెరువు అండి, బ్రహ్మలింగ చెరువు దాన్ని కూడా తవ్వకాల్లో తీసేసి అక్కడ దేవుడు గుడి ఉంటే గుడిని కూడా ధ్వంసం చేసి అక్కడి నుంచి కూడా మట్టి మాఫియా చేసిన గొప్ప మనిషి ఈ సోకాల్డ్ క్యాండిడేట్. ఇదంతా కాకుండా ఏపీలో సెటిల్మెంట్ దందాలు, సెటిల్మెంట్ దందాల్లో పర్సంటేజ్లు ఇవ్వాలి. ఇప్పుడు చాలా పెద్ద స్కామ్స్ ఎలా చేసుకుంటూ వచ్చాడంటేనండి, వీళ్ళందరూ ఇంకా భూ పట్టాలు ఇస్తాము, ఈ పట్టాల పైన మీకు ఆ ఓట్లు అంటే లేని వాళ్ళకి భూ పట్టాలు ఇస్తాము అని చెప్పి ఫ్రాడ్యులెంట్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి ఈ ఫ్రాడ్యులెంట్ డాక్యుమెంట్స్ నమ్మి జనాలందరూ ఓట్లేస్తే అప్పుడు అపోజిషన్ ఉన్న వైఎస్ఆర్సీపీ యార్లగడ్డ వెంకట్రావు ఇష్యూని రేస్ చేశారు. ఆ ఇష్యూని ఇప్పుడు సీరియస్గా టేకప్ చేశాడు. ఎందుకంటే how can you raise ఒక గవర్నమెంట్ స్టాంప్ ఎట్లా నువ్వు డూప్లికేట్ చేయలేదు, హీనియస్ క్రైమ్. అంటే ఒక ఫేక్ భూ పట్టాలను పంచిన గ్రేట్ వ్యక్తి మన వల్లభనేని వంశీ. అండ్ ఇవన్నీ ఆగ్గా ప్రతి ఒక్కళ్ళు ఊర్లో ఇప్పుడు కొత్తగా మీ భూమి, ఇక్కడ ధరణి ఎలా ఉందో మీ భూమి పోర్టల్స్ అని చెప్పి ఏపీలో రన్ అవుతూ ఉంటుంది. మీ భూమిలో ఎవడెవడైతే వంశీకి డబ్బులు ఇవ్వలేదో అతని కింద అనుచరులు ఉంటారు పేర్లు, వాళ్ళందరినీ కూడా బొక్కలో వేస్తున్నారు. ఇప్పుడు ఆ భూమి కింద ఎవడెవడు డబ్బులు ఇవ్వలేదో వాళ్ళందరికీ ఒక రెడ్ మార్క్ పడేస్తారు. అంటే ఈ ల్యాండ్లో ఏదో డిస్ప్యూట్ ఉంది, ఏది అవ్వవు, అలా అలా స్టాండ్ స్టిల్ ఉంటుంది.
సో రిజిస్ట్రేషన్ లవ్
ఖచ్చితంగా అందరూ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాలి, ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి డబ్బులు ఇచ్చుకోవాలి, లంచాలు వీళ్ళ మనుషుల నుంచి పంపించాలి, ఆ లంచం ఇతనికి వెళ్ళాలి, ఇతనికి వెళ్ళిన తర్వాత రెడ్ మార్క్ తీస్తారు.
అంటే ఈయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాత.
ఎస్, ఇంత ఘోరమైన అరాచకమైన ప్రభుత్వం అంటే కష్టం వస్తే అరే ఎంఆర్ఓ విఆర్ఓ సరిగ్గా పనిచేయట్లేదని ఎమ్మెల్యే ఎమ్మెల్యేనే అతను మనుషుల్ని పెట్టుకుని సోకాల్ భూ కబ్జాలు దందాలు చేసుకుంటా ఇలా వెళ్ళి మట్టి స్కాముల్లోనే రెండు వందల ముప్పై కోట్లు, సెటిల్మెంట్లో ఎన్ని కోట్లు, ఇంకా వీళ్ళ మనుషులు చూస్తుంటే భయం వేస్తుంది ఊళ్ళో ఎవరికన్నా కూడా. ఇదా ఒక ఎమ్మెల్యే దుర్మార్గమైన రాజకీయం చేశారు ఇక్కడ. ఇలాంటి రాజకీయం చేసిన వీళ్ళు ఈరోజు వెళ్తే ఆంధ్రప్రదేశ్లో చాలా మందికి బర్నాలు రాసుకున్న ఫీల్ వచ్చింది. ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళు మీరు ఆలోచించండి, పదేళ్లలో ఖచ్చితంగా ఐదేళ్ళు ఇతనితో నలిగిపోయిన కుటుంబాలే ఉంటాయి ఆర్థికంగా.
గన్నవరం.
గన్నవరం ఈయన కాన్స్టిట్యుయెన్సీలో నలిగిపోయిన కుటుంబాలే ఉంటాయి.